రాష్ట్ర ప్రభుత్వ నీతిమాలిన చర్యకి ఇది మరో తాజా ఉదాహరణ. మే 1వ తారీఖు రైతులందరికీ కౌలు చెల్లించాలి. 25,000 మంది 2 ఎకరాల లోపున్న, అరెకరం ఎకరం ఉన్న రైతులు, అందులో దళితులు, మైనార్టీలు, బీసీలు, అన్ని కులాల్లో ఉన్న పేదలు 29,000 మందిలో 25,000 మంది 2 ఎకరాల లోపు ఉన్నవారు. వీరికి కౌలే ప్రధాన ఆదాయ వనరు. అంటే రాజధానికి ఉదారంగా భూములు ఇచ్చారనే ఒక రాజకీయ కక్షతో ఈ ప్రభుత్వం చివరిదాకా కూడా కక్ష సాధింపు చర్యలో ఉంది. అందువల్లనే 8 మాసాలైనా ఇన్ని వేల కోట్లు ఉదారంగా బటన్ నొక్కే ముఖ్యమంత్రికి చీము నెత్తురున్న రేపు సంక్రాంతి పండుగ లోపు రైతులకు ఇవ్వాలి. ఇది ప్రభుత్వానికి ఇచ్చారు తప్ప చంద్రబాబు నాయుడుకో జగన్మోహన్ రెడ్డికో ఇచ్చినటువంటిది కాదు. రైతుల కుటుంబాలు అల్లాడిపోతున్నాయి. పిల్లల ఫీజులు కట్టడం, ఆరోగ్య సమస్యలు, జీవనాధారం, ఇవన్నీ కూడా సమస్య కూర్చున్న నేపథ్యంలో ఈరోజు మేమంతా కేవలం కమిషనర్కి వాస్తవ పరిస్థితి చెప్పడానికి విజ్ఞాపన కోసం మాత్రమే ఊరికి నలుగురిని రమ్మనమన్నాం. అలా కాకుండా ముట్టడైతే ఈ ప్రాంగణం కాదు కదా, ఈ ప్రాంతం అంతా నిండిపోయి ఉండేది. కానీ కమిషనరు బిడవ లేకుండా ముఖం చాటేయటం అనేది ఐఏఎస్లకే అవమానకరం. ఉండాలి, వాస్తవం చెప్పాలి. రెండోది, ముఖ్యమంత్రి ఏం చెప్పాడు గత ఎన్నికల ముందు? చంద్రబాబు గారు 2500 భూమి లేని పేదలకు ఇస్తున్నాడు, నేను 5,000 ఇస్తానన్నాడు. 17,000 మంది ఈ పేద భూమి లేని పెన్షన్దారులు 5,000 5,000 అని ఎదురు చూస్తూ ఉంటే ఇంతవరకు ఉలుకు పలుకు లేదు. వారికి వెంటనే 5,000 కాదు, పెరిగిన ధరలతో 6,000 ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇళ్ల స్థలాలు, ప్లాట్లు డెవలప్ చేస్తాం, అభివృద్ధి చేస్తాం, రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ చేస్తామన్నారు. వీళ్ళ ముఖం పోడుగాను పిచ్చి కంపుతో అదంతా కూడా చిట్టడుగులాగా అయిపోయినటువంటి పరిస్థితి. అందుకని ముఖ్యమంత్రిని కళ్ళు తెరిచి ఈ రైతులకి సంక్రాంతి లోపు కౌలు చెల్లించి పేదలకు పెంచి న్యాయం చేయమని డిమాండ్ చేస్తున్నాం. అది కాకపోతే సిఆర్డీఏని కంటిన్యూస్ ముట్టడికి పిలిపిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.